అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు master E K ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు. వీరి జన్మగ్రామం కృష్ణా జిల్లా ఆగిరిపల్లి. తండ్రి అనంతాచార్యులు గారు, తల్లి బుచ్చమ్మ గారు. మాస్టర్ గారు ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల ఇరవై ఆరు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు జన్మించారు. కృష్ణమాచార్యుల బాల్య విద్యా గురువులు తండ్రి గారే. ఆయన భాగవతం, బాలరామాయణం, ఉపనిషత్తులు, సాంప్రదాయ గ్రంథాలన్నీ నేర్చుకున్నారు. తండ్రితో పాటు ప్రతిరోజు కూడా తిరువలకేని పార్థసారథి కోవెలకు వెళ్ళొచ్చేవారు. తల్లి బుచ్చమ్మ గారు కృష్ణాష్టోత్తరం, కృష్ణాష్టకం, లక్ష్మీ కవచం, లక్ష్మీ అష్టోత్తరం మొదలైనవన్నీ కూడా నేర్పించారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో తల్లిగారు మరణిస్తారు. మరణించిన తర్వాత కొడుకుకి స్వప్నంలో కనిపించి మార్గ నిర్దేశనం చేస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం కాశీకి వెళ్ళి మెట్రికులేషన్ పరీక్ష పూర్తి చేసి ఉత్తీర్ణులై వస్తారు. పద్దెనిమిదవ పద్దెనిమిదవ ఏట అర్పణ అనే ఖండకావ్యం రాశారు. వాగీశ్వరి మంత్రోపాసన చేసి రాసలీల అనే మధుర కావ్యాన్ని రచించారు. ఆదివారం నాడు మౌనం పాటిస్తూ శాంతి ఆశ్రమం మర్రి చెట్టు క్రింద పన్నెండు గంటలు గాయత్రి మంత్రం జపించేవారు. అప్పుడు శ్యామల మంత్రోపాసనతో అమ్మవారి దర్శనమైనది. కృష్ణమాచార్యులు గారికి కైలాసపురం నండూరి సూర్యనారాయణ ఆచార్యుల వారి పెద్దమ్మాయి అప్పమ్మతో పంతొమ్మిది వందల నలభై ఏడులో పెళ్లి జరిగినది. ఈ దంపతుల సంతానం అనంతకృష్ణ, భాస్కరాచార్య, వరాహ మిహిరాచార్య, వెంకట బుచ్చిలక్ష్మి, శ్రీనివాసాచార్య, సుదర్శన లక్ష్మీనారాయణ, కళ్యాణ సీత. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జనకులము అనే విద్యాలయాన్ని స్థాపించారు. కృష్ణమాచార్యులు గారు తమ కుటుంబ సభ్యులకు మందులు ఇవ్వడంతో ప్రారంభమైన సేవ ప్రజానికానికి ఉచిత హోమియో సేవగా పరిణమించింది. తమ ఇంట్లో రామాయణ, భారత, భాగవత, భగవద్గీతలపై ఉపన్యసించడంతో ప్రారంభమైన జ్ఞానబోధ పెక్కుచోట్ల జ్ఞాన ఆలయాలుగా విలసిల్లాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కుటీర్ ఇండస్ట్రీస్ ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వాణి ప్రింటర్స్ పేరుతో ముద్రణాలయం స్థాపించి నా వాణి, దర్శన మాసపత్రికలు ప్రారంభించారు. వారి యొక్క రచనలన్నీ కూడా అందులోనే ముద్రించారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో కుంభకోణం మాస్టర్ సివివి గారి గురించి విని రాజగోపాలరావు గారి ద్వారా ఈ నవీన యోగము ఆచార్యుల వారికి లభించింది. అప్పటి నుండి ఆచార్యుల వారికి శారీరక, మానసిక విచిత్ర అనుభవాలు కలిగి మంత్రాలు, తంత్రాలు, వాటి వినియోగం, దైనందిన కర్తవ్యం, క్రమంగా భవిష్యత్ ప్రణాళిక గోచరమయ్యేది. అప్పుడే పరమ గురువుల్లో ఒకరైనటువంటి మైత్రేయుల పరంపరలోని వారే ఈ మాస్టర్ సివివి గారని తెలుసుకుని ఈ మహాపురుషుల కార్యక్రమం ఒకే విధమైనదని గ్రహించారు. కొన్ని వేల సంవత్సరాల నుండి జగద్ధితం కోసం పాటుపడుతున్న పరమయోగులతో ఈకే గారికి పరిచయం ఏర్పడింది. సీక్రెట్ డాక్టరైన్ అవగతమైనది. వైద్యం, అణువిజ్ఞానం, పైథాగరస్ బోధనలు, మాస్టర్ జ్వాలకుల్, మేడం బ్లావెట్స్కీ రచనలు అవగతమయ్యాయి. వారి వంటి తొమ్మిది మంది మహాత్ములతో వారికి పరిచయం ఏర్పడినది. విద్య, వైద్యం, సాహిత్యం, జ్యోతిష్యం, ఆధ్యాత్మికం, నిస్వార్థ సేవల ద్వారా ముప్పై ఏండ్లు నిరంతర కృషి చేసిన ఈకే గారు కృష్ణుడు, గౌతమ బుద్ధుడు, మైత్రేయుడు, యేసు.